సూర్య న్యూస్ కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి. నిరంతర వార్తా ప్రసారాలు. ఆర్యవైశ్య సంఘం కొత్తపేట అతిరథ మహారథుల చేతుల మీదుగా ఆంగ్ల నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ మహోత్సవం కన్నుల పండుగగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా ఎమ్మెల్సీ బొగ్గారపు దయానంద్, ఉప్పల శ్రీనివాస్, చైతన్యపురి corporator Ranga Narasimha Gupta, CID SP Pola Vijay Kumar, Bandaru Subbarao, chief adviser చీకటి మల్లా అశోక్ కుమార్, ఎల్వి కుమార్, మంచుకొండ సురేందర్, ఇమ్మడి రమేష్, ఎర్రమల శ్రవణ్, బిల్ల కంటి రాజు, కర్నాటి వెంకటేశ్వరరావు, తాళ్లపల్లి చక్రపాణి, నాచం ప్రభాకర్, బీమా సత్యం, పెద్ది హరిశంకర్, అధ్యక్షులు మాడూరి వాసు గుప్తా, సెక్రటరీ అత్యం సత్తయ్య, కోశాధికారి తాళ్లపల్లి ప్రభాకర్, రేణిగుంట శ్రీనివాస్, అర్వపల్లి శ్రీనివాస్, గడ్డిన్నారం ఆర్యవైశ్య సంఘం మాజీ అధ్యక్షులు బాలరాజ్ అన్నగారు మరియు కార్యవర్గ సభ్యులు, ఈసీ బాడీ మెంబర్స్, ఆర్యవైశ్య సంఘం కొత్తపేట కుటుంబ సభ్యులు ఇంతమంది అతిరథ మహారథుల చేతుల మీద మారుతి నగర్ కమ్యూనిటీ హాల్లో ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమం విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరునా ధన్యవాదాలుతెలియజేసిన అధ్యక్షులుమాడూరివాసు గుప్తా.